ఈరోజు ఇజ్రాయిల్ మరియు ఇరాన్ దేశాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని bjp IT cell వాళ్ళు బాగా ప్రచారం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఇజ్రాయెల్కి అనుకూలంగా చేస్తున్నారు. ఇక్కడ భారతదేశంలో క్రిస్టియన్స్కి, అంటే మన ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ముస్లిమ్స్కి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో క్రిస్టియన్స్కి బీజేపీ వాళ్ళు వ్యతిరేకంగా ప్రచారం చేస్తారు. వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ మీద దాడులు చేస్తారు, ఇంకెన్నెన్నో మాట్లాడతారు. కానీ అక్కడ ఇరాను, ఇజ్రాయెల్ రెండు దేశాల మధ్య జరిగేటువంటి యుద్ధానికి సంబంధించి ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తారు. ఇందులో ఆంతర్యం ఏంటో మీరు ఒకసారి గమనించాలి మిత్రులారా. విషయం ఏంటంటే ఇక్కడ అంటే ముస్లిం మీదకి వచ్చేసరికల్లా క్రిస్టియన్స్, హిందూస్ ఒకటే అనేటువంటి ఒక ఆలోచన తీసుకురావడంలో ఒక భాగం అయితే, రెండో భాగం ఏంటంటే అక్కడ ఇజ్రాయెల్కు అమెరికా సపోర్ట్ చేస్తుంది. మన వాళ్ళకి నిజంగా అంటే మన భారతీయులకు కూడా వాళ్ళు భారతీయుడా గర్వించు, భారతీయుడా ఇది తెలుసుకో అని చెప్పేసి మనోళ్ళు పెడుతుంటారు కదా. అసలు ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ చేస్తే మనం ఎందుకు గర్వపడాలా? అమెరికా వాడు మన యుద్ధాన్ని ఆపేశాడు. ఇంకా అసలు ఎప్పుడూ రానటువంటి ఒక మద్దతు పాకిస్తాన్ మీద భారతదేశం దాడి చేస్తుంటే ఎప్పుడూ రానటువంటి మద్దతు ఈ మోడీ ప్రభుత్వానికి వచ్చింది. కానీ మోడీ ప్రభుత్వం ఏం చేసింది? అమెరికా వాడు చెప్పగానే యుద్ధం ముగిసిందని ఎవరు చెప్పారు? లేదంటే యుద్ధం రేపటి నుంచి ఆపుతుంది, కాల్పులు విమరణ జరుగుతుందని చెప్పేసి ఎవరు చెప్పారు? ట్రంప్ గారు చెప్పారు. ఆయన ఎవరు? మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి కాదు, అమెరికా ప్రెసిడెంట్. ఆయన చెప్తే యుద్ధం ఆపేశారు. ఏం ఒరిగిందని ఆపారనేటువంటి విషయం మీద మీ అందరికీ తెలుసు. ఈరోజు బీజేపీ వాళ్ళు కూడా పదకొండు సంవత్సరాలు సబ్కా వీసా వికాస్ సబ్కా కాస్ అని ఏదో చెప్తా ఉండి ఈ పదకొండు సంవత్సరాల్లో మేము ఇలా చేసాం అలా చేసాం. ఏం చేశారండి తెలంగాణకి? ఈ పదకొండు సంవత్సరాల్లో చేసింది ఏంది? ఆయన ఎవరు కిషన్ రెడ్డి గారు కూడా ఏం చెప్పలేకపోతున్నారు, ఏంది ఏం చేశారనేటువంటి విషయం మీద. ఏం చేశారంటే ఏం చేయలే, గాడిద గుడ్డు గుండు సున్నా అని చెప్పేసి అని పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్ అదేవిధంగా ఉంది, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదేవిధంగా అంటుంది. ఈ భారతదేశంలో ఎవరికి చేశారయ్యా అంటే అప్పులు తీసుకొచ్చారు. ఒక లక్ష ఒక నూట ఎనభై ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చారు. తర్వాత ఏం చేశారు? అంబానీలకి, ఆదానీలకి, బి మిగిలినటువంటి బడా పెట్టుబడిదారులకి రుణాలను మాఫీ చేశారు. ఈ వాళ్ళకి చేశారు కానీ భారతదేశానికి చేసింది ఏంది? ఏం లేదు. భారతదేశానికి కానీ భారతదేశ ప్రజానీకానికి కానీ ఏం చేయలేదు. రెండు కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తామన్నారు. ఆ లెక్క ప్రకారం ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు రావాలి, ఏం లేదు. యాభై లక్షల ఉద్యోగాలు పోయినాయి ఇంకా. సో ఇప్పుడు ఏంటనంటే ఈ ఇరాన్కు అదేవిధంగా ఇజ్రాయెల్కు మధ్య జరిగేటువంటి ఒక యుద్ధాన్ని అది ఇజ్రాయెల్కు అనుకూలంగా ఈ భారత్ ఈ బీజేపీకి సంబంధించిన IT cell ప్రచారం చేయడానికి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అమెరికా వాడి అడుగులకి మడుగులొద్దటము, వాడికి వంగి సలాం చేయటము, వాడికి గులాబీరు చేయటము, వాడు చేసేది కరెక్ట్ అని చెప్పేసి అని చెప్పడం కోసమే ఇజ్రాయెల్కి వాడు సపోర్ట్ చేసిన. వాడికి ఏం కావాలి? యుద్ధం కావాలి. ఎందుకు? వాడు అణ్వాయుధాలు అమ్ముకోవటానికి, వాడు వారు వస్తే సైన్యాన్ని పంపడానికి, వాళ్ళ ఆ దేశాన్ని తాకట్టు పెట్టుకోవడానికి, వీటన్నిటికీ వాడికి యుద్ధం కావాలి.
కాబట్టి వాడు ఏం చేస్తాడు? యుద్ధాన్ని ప్రేరేపిస్తాడు. మరి మన దగ్గర ఎందుకు ప్రేరేపించట్లేదు అని అంటే మన దగ్గర ఆల్రెడీ మనలో గులాంగిరి అయిపోయారు కాబట్టి మన దగ్గర ప్రేరేపించట్లేదు. మరి ఇజ్రాయెల్లో ఎందుకు ఇది చేస్తుందంటే ఇరాన్లో ఉన్నటువంటి అపారమైనటువంటి పెట్రోలియం ఖనిజాలు కానివ్వండి, లేదంటే మిగిలినటువంటి ఉత్పాదక శక్తి కానివ్వండి వాళ్ళకి కావాలి. కాబట్టి వాడు ఏం చేస్తాడు, ఇక్కడ ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసి ఇరాన్ మీద ఇచ్చకపట్టడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మిత్రులారా, ఈ బీజేపీ IT cell ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా తొత్తురుగాళ్ళు, గులాంగిరి చేసేవాళ్ళు, చెప్పులు మోసేవాళ్ళు. మనం మీరు చూశారు కదా ఏం జరిగిందో, మన దగ్గరే తెలంగాణలో చెప్పులు మోసారు కదా. ఈ చెప్పులు మోసేవాళ్ళు వీళ్ళు పంపించేటువంటి ఫేక్ వీడియోస్ని, లేదంటే వీళ్ళు పంపించేటువంటి కాంటెంట్ ఉన్న వీడియోస్ని చూడకండి. అది మొత్తం భారతదేశానికి మీరు చూస్తే నష్టం చేసిన వాళ్ళు అవుతారనేటువంటి నా సిన్సియర్ రిక్వెస్ట్. అందరికీ నమస్కారం. Thank you.